హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు చక్కగా బీరకాయ శనగపప్పు కూర చేద్దామని ఆలోచనతో శనగపప్పు ఒక 100 గ్రాములు తెప్పించి చక్కగా ఫస్ట్గా నీళ్ళలో నానబెట్టుకున్నానండి. ఈ బీరకాయలు తెప్పించుకొని చక్కగా ఇదిగోండి బీరకాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నానండి. ఇదిగోండి చక్క పొట్టు మొత్తం గీసేసి చిన్న చిన్న ముక్కలుగా తరిగి రెడీగా ఉంచామండి. ఇదిగోండి చక్క ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా కోసానండి. కరివేపాకు కూడా రెడీగా ఉంచానండి. ఇందులో సరే కావాల్సినవి జీలకర్రను వెల్లిపాయ కబ్బలు నాలుగు కొట్టుకున్నాను, నాలుగు ఎండుమిరపకాయలు. చక్కగా ఫస్ట్గా ఏం చేద్దామంటే మనం ఎల్లిపాయ వేసేసుకుందామండి. తర్వాత వచ్చేసి ఆవాలను ఇవి వేసుకుందామండి. తర్వాత ఎండుమిరపకాయలు వేద్దామండి. తర్వాత కరివేపాకు. ఏ చేస్తే అది కాదు, ఉల్లిపాయ కరివేపాకు వేయకండి. చక్కగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకుందామండి. ఇది మనం చక్కగా ఇప్పుడు ఇవన్నీ మొత్తంగా మంచిగా మగ్గాక అప్పుడు మనం బీరకాయ ముక్కలు వేద్దామండి. ఇది కూడా చక్కగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగినాయి కదా అండి. ఇప్పుడు చక్కగా మనం బీరకాయ ముక్కలు వేసేసుకుందామండి. చక్కగా ముక్కలన్నీ ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు కలిసేటట్టుగా మొత్తం పైకి కింద తిప్పేసుకోవాలి ఇలా. ఇవి వేసాం కదండి. ఇప్పుడు చక్కగా శనగపప్పు కూడా దీంట్లో వేసేసుకుందామండి. ఈ విధంగా చక్కగా ఇప్పుడు శనగపప్పు బీరకాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు మొత్తం కలిసేటట్టుగా తిప్పేసుకొని ఒక 5 నిమిషాలు చక్కగా సన్న మంట మీద మగ్గిన తర్వాత అప్పుడు సాల్ట్ పసుపు వేసుకోవాలండి. అది అయిన తర్వాత ఒక పావు గంట ముక్కలు అవన్నీ ఉడికిపోయిన తర్వాత కారం వేసేసుకొని దింపేసుకుంటే సూపర్ సూపర్గా ఉంటుందండి. నేను శనగపప్పు బీరకాయ కూర ఈ విధంగా చేసుకుంటానండి. నేను చేసే విధానం, నేను చెప్పే విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇచ్చిండండి. Please subscribe.